ఇటు చూడాలి అందరూ. ఓకే.
ఎవరు?
వీటి మూలకు నిలబడిస్తాం. గుడి కట్టించి మనం
ఎదురుగా ఉంటే బాగుంటది కదా.
వస్తాము కళ్యాణానికి, ఎందుకంటే మేము మా ఉన్నప్పుడే ఇదంతా డెవలప్ అయింది కాబట్టి వస్తాడు. మాకు ప్రాతినిధ్యం ఎమ్మెల్యే గారికి ప్రాతినిధ్యం ఇవ్వండి. కానీ ఆ కడకేసిండు, కడకేయకండి, ఒక పక్కకు ఎక్కడన్నా గ్యాలరీలు వేయండి, గ్యాలరీలు వేయండి.
ఎదురు ఎదురు
ఎందుకంటే కడకేస్తే మంచిగా ఉంటుంది. మేమేమి దేవుని దగ్గర వచ్చి ఏదో వేరే చేసుడు కాదు. దేవుణ్ణి మేము డెవలప్ చేసినాం, వలిమిడిని డెవలప్ చేసినాం, ఇక్కడ గుట్టకు ఎన్నో నిధులు తీసుకొచ్చినాం కేసీఆర్ గారు ఆధ్వర్యంలో. అందుకు మీకు రిక్వెస్ట్ చేస్తాను, మీరు ఈఓగా ఎంఆర్ఓ గారు ఉన్నారు, మీకు రిక్వెస్ట్ చేస్తాను. ఎందుకంటే ఒక మంత్రిగా డెవలప్ చేసింది కాబట్టి ఒక పక్కకు గ్యాలరీ, పక్కకు స్టేట్ కాకుండా ఇప్పుడు మీ క్లర్క్ ఏమంటాడు, వెంకటయ్య గారు ఏమంటాడు అంటే ఒక కడకేసినాం అంటాడు.
సార్ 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 అడుగు అటుగా మాట్లాడి
కడక కాదండి, మేము ఒక ఎమ్మెల్యే అన్నప్పుడు గౌరవిస్తాం, ఎదురుగానే కూర్చోబెట్టాలి. మాకు ఒక పక్కకు గ్యాలరీ ఇవ్వండి.
సరే
వస్తే అక్కడ ఏంటంటే డిస్కస్ అవుతుంది. అరే ఒక మంత్రి గారుగా మేము డెవలప్ చేసి ఇట్లా పక్కకు కూర్చోబెట్టి నా పబ్లిక్ మిమ్మల్ని అడిగితే అక్కడ డిస్టర్బ్ అవుతుంది, కళ్యాణం డిస్టర్బ్ అవుతుంది.
ఓకేలే, నేను మాట్లాడతాను
ఈవో గారు మీరు మంచి మనసుతోనే ఎంఆర్ఓ గారు, మేము ఏంటంటే నేను ఒక మాజీ జడ్పీటీసీగా మీకు చెప్తున్నాను, రావద్దంటే మీరు రావద్దంటే ఇప్పటివరకు ఇన్విటేషనే పంపించలే సార్.
సార్. సార్ నేను మాట్లాడతానులేండి. అట్లా ఎందుకంటామండి, మీరంతా భక్తులు.
సార్ సార్ ఇన్విటేషన్ మేము ఇక్కడ ఇంత డెవలప్ చేసిన ఇన్విటేషన్ కూడా పంపించలే ఈవో గారు.
లేదండి, నేను అవన్నీ కూడా ఓం ప్రకాష్
ఎవరితో ఇన్విటేషన్ కూడా పంపించకపోతే గంత ఉన్నామండి. ఇక్కడ ఈ గుడి కట్టింది ఎవరు?
గారికి మొత్తం అప్పచెప్పానండి.
ఈ గుడి కట్టింది ఎవరు?
ముఖ్యులు ఉంటారు కదా సార్, పంపించవలసింది.
దయాకర్రావు గారు కాబట్టి ఇంత పెద్ద గుడి కట్టిండు. మరో భద్రాచలం అయింది, మరో భద్రాచలం అయింది. మీరు రిక్వెస్ట్గా ఒక కార్డు పంపించి సార్ అని ఈవో గారు ఒక ఫోన్ చేయాలి.
లేదు లేదు, ఓం ప్రకాష్ గారికి అందరికి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా అప్పచెప్పాను నేను.
మీకు మాకు ఒకటే, మా దయాకర్రావు గారు వస్తారు, మాకు పక్కకు గ్యాలరీ ఏర్పాటు చేయాలి, మేము వస్తాను. తర్వాత ఏమైనా ఇబ్బంది అయితే మీ ఇష్టం.
సార్ సార్ నేను మాట్లాడతాను.
ఈ సుమారు 60 సంవత్సరాల నుంచి ఎవరు పట్టించుకోకపోతే దయాకర్రావు గారు మంత్రిగా ఈ వల్మిడి దేవస్థానానికి చాలా పురాతనమైన ప్రతిష్టత ఉన్నది అని కేసీఆర్ దృష్టికి తీసుకుపోయి సుమారు 50 కోట్ల రూపాయలు వెచ్చించి ఈ గుడిని అతివేగంగా మరో భద్రాద్రి లెక్క చేసిన ఘనత దయాకర్రావు గారికి ఉంది. ఎందుకంటే సుమారు ఈ గర్భగుడికి 20 కోట్ల రూపాయలు, రోడ్లకు 15 కోట్ల రూపాయలు, లైటింగ్కు ఒక 10 కోట్ల రూపాయలు వెచ్చించిండ్రు. వెచ్చించి మరో భద్రాద్రి లెక్క ఒక 2 సంవత్సరాలనే చరిత్ర సృష్టించిండు దయాకర్రావు. అట్లాంటి దయాకర్రావు గారిని ఈరోజు సరే మాజీ మంత్రి గారు ఆయనకు ఈ ఎండోమెంట్ నుంచోని కానీ ఇక్కడి నుంచోని కానీ ఈ ఉత్సవాలకు ఆహ్వానం పలకలేదు. అది ఇక్కడ ఉన్న ఎండోమెంట్ ఈఓ గారి బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే ఇంత ఈ గుట్టల మీద ఇంత గుడి కట్టుడు దయాకర్రావు గారు, కేసీఆర్ గారి ఉన్నది కాబట్టి ముఖ్యంగా ఈ ఈఓను ఇక్కడ ఎండోమెంట్ను మేము క్వశ్చన్ చేస్తున్నాం. నేను మాజీ ప్రజాప్రతినిధిగా జడ్పీటీసీగా ఇక్కడ ఈఓ ఆయనను క్వశ్చన్ వేస్తే ఒక మంత్రిగా, మాజీ మంత్రిగా ఇక్కడ డెవలప్ చేసినాం, మేము గుళ్ళు కట్టినాం, ఇక్కడ వలిమిడి దేవస్థానాన్ని మరో భద్రాద్రిగా చేసినాం, దీనికి ఎందుకు మంత్రి గారిని ఆహ్వానించలేదు అని పలుకుతే మా ప్రభుత్వం ఉన్నది, మాకు కాంగ్రెస్ ప్రభుత్వము, ఎమ్మెల్యే చెప్పినట్టే మేము వింటాము, కానీ మీరు చెప్పినట్టు వినమని ఇక్కడ ఈఓ గారు మాకు సమాధానం ఇచ్చుడు జరిగింది. ఇది దురదృష్టకరం. ఎందుకంటే ఈ దురదృష్టకరంలో ఇక్కడ కేసీఆర్ ఆధ్వర్యంలో, దయాకర్రావు గారి ఆధ్వర్యంలో వలిమిడి, పాలకుర్తి, బొమ్మెర ఎంత డెవలప్ అయిందో ప్రజలందరికీ తెలుసు. ఎందుకంటే ఇవాళ దయాకర్రావును ఆహ్వానం చేయకపోతే ఏదో జరగదు. కానీ ఇది మాయమాటలు చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం యశస్విని రెడ్డి బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ యశస్విని రెడ్డి పోయిన జాతరలో పాలకుర్తిలో మేము పురాతనంలో గతంలో పాలకుర్తిలో 10 రోజులు ఉత్సవాలు జరిగితే 3 రోజులు సొంత ఖర్చులతోని దయాకర్రావు గారు శివరాత్రికి భోజనాలు పెట్టిండు. ఇక్కడ ఎమ్మెల్యే ఎట్లున్నదంటే ఏ కోట్ల రూపాయలు ఉండి ఇక్కడ ఏదో చేస్తుందని మనం ప్రజలందరం భ్రమ పెట్టి ప్రజలు ఓట్లేస్తే ఇక్కడ చందాల రూపకంగా గ్యాంబ్లింగ్ నడుస్తుంది, కోడరీ నడుస్తుంది. కాంగ్రెస్ నాయకులు కొందరు టికెట్లు అమ్ముకొని ఇక్కడ చాలా దుర్మార్గమైన పని. ఈ వలిమిడి టెంపుల్ను ప్రతిష్టను దెబ్బతీయాలని చాలా ప్రవర్తిస్తున్నారు. ఇక్కడ దీనికి బాధ్యత ఇక్కడ ఎమ్మెల్యే యశస్విని రెడ్డిది, ఝాన్సీ రెడ్డిది బాధ్యత. ఎందుకంటే ఈమె డబ్బులు పెట్టక ఏదో మొన్న పాలకుర్తికి గెలిచినాక 50 లక్షల రూపాయలు నేను డొనేషన్ ఇస్తా అన్నది ఇప్పటి వరకు గతి లేదు. ఎందుకంటే మొన్న ఒక సభలో చిట్యాల రామచంద్రుడు చనిపోతే సభలో ఏమంటుందంటే ఈమె రోబోట కొని మాజీ చైర్మన్ 10 లక్షల రూపాయలు అమ్ముకొని గ్యాంబ్లింగ్గా ఈవో ఎమ్మెల్యే అన్సర్లతోని ఎమ్మెల్యే ప్రోద్బలంతో ఇవాళ ఖర్చుల కోసం ఇవాళ ఈ పని చేస్తా అంటే ఈ వలిమిడి ప్రతిష్టను దెబ్బతీసినట్టు కదా. వలిమిడి పురాతనమైన టెంపుల్, దీనికి చాలా పవిత్రత ఉన్నది. వాల్మీకి ఇక్కడికి వచ్చిండు, రాముడు ఇక్కడ ప్రజలందరూ కూడా మనం అందరం కూడా ఈ యశస్విని రెడ్డి, ఝాన్సీ రెడ్డి భాగోతాలను మనం బయట పెట్టాలి. ఎందుకంటే గోపం పెట్టాలని చూస్తాను వీళ్ళు. ఎమ్మెల్యేగా మనం గెలిపించింది ప్రజలందరూ ఎందుకేనా అండి?